Guntur range DIG Sarvashreshtha Tripathi ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ విచారణ గురువారం వరకు నిలిపివేస్తున్నట్టు డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. ఇప్పటికే 4 రోజులుగా సిట్ ఏర్పాటు చేసిన 3 టీంలు విస్తృతంగా విచారణ చేస్తున్నాయి. సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో గురువారం సుప్రీంకోర్టు తన నిర్ణయం వెల్లడించే వరకు సిట్ విచారణ నిలువ చేస్తున్నట్టు డీజీపీ ప్రకటించారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి లడ్డూ నెయ్యి వివాదంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ అయితే మాత్రం గత 4 రోజులుగా తిరుమలలో దర్యాప్తు చేస్తోంది. అనేక కీలక విషయాలు రాబడుతోంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వ్యవహారంపై ఏర్పాటు చేసినటువంటి సిట్కు ఒక 3 రోజులైతే మాత్రం బ్రేక్ పడింది అని చెప్పి చెప్పాలి. ఇప్పటికే డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో గురువారం నాడు సుప్రీంకోర్టు సిట్టుతో దర్యాప్తు చేయించాలా, మరేదైనా సంస్థతో దర్యాప్తు చేయించాలా అని నిర్ణయం వెల్లడిస్తాము అని చెప్పిన నేపథ్యంలో సిట్ ఏదైతే ఇప్పటివరకు దర్యాప్తు చేసిందో 4 రోజుల పాటు చేసిన దర్యాప్తుకైతే బ్రేక్ పడిందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాలి. ఎందుకనంటే మా తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి ఎప్పుడైతే గత నెల 18వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారో, ప్రకటించిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఒక విధంగా ప్రపంచవ్యాప్తంగా ఈ విషయం సంచలనమైపోయింది. ఈ విషయం సంచలనమైనటువంటి నేపథ్యంలో కొంతమంది పాత్ర, లేకపోతే గత ప్రభుత్వం తాలూకు ఉన్నటువంటి చైర్మన్లు కావచ్చు, గత ప్రభుత్వం తాలూకు ఉన్నటువంటి ఈవో కావచ్చు, వీరి పాత్రను తేల్చేందుకు, అదేవిధంగా అసలు లడ్డూలో ఉపయోగించినటువంటి నెయ్యి కల్తీపై ఏఆర్ ఫుడ్స్ ఏదైతే సరఫరా చేసిందో ఆ నెయ్యి కల్తీపైన విచారణ చేసేందుకు సిట్టుకు అప్పగిస్తున్నట్టు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో సర్వశ్రేష్ఠ త్రిపాఠి గుంటూరు రేంజ్ డిఐజీ నేతృత్వంలో 9 మంది సభ్యులతో కలిపి మొత్తం కూడా సిట్టు బృందం ఏర్పాటైంది. సిట్టు బృందం తిరుమల చేరుకుంది. చేరుకుని మొత్తం కూడా దర్యాప్తు వేగిరపరిచింది. మొత్తం పూర్తి స్థాయిలో మొత్తం దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ అంతా కూడా సేకరించే పనిలో పడింది. నెయ్యి ఎప్పుడు సరఫరా అయింది, ఎప్పుడు వినియోగించారు, ఆ వినియోగించినటువంటి నెయ్యి కల్తీ ఏ విధంగా జరిగింది అనే విషయం పైన పూర్తి స్థాయిలో మొత్తం కూడా సిట్టు దర్యాప్తు చేస్తోంది. అదే సమయంలో ఏఆర్ ఫుడ్స్ కూడా వెళ్ళి దర్యాప్తు చేయాలని కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఈలోగానే సుప్రీంకోర్టు నిన్నటువంటి ధర్మాసనం ఏదైతే ద్విసభ్య ధర్మాసనం ఏదైతే ఉందో, ద్విసభ్య ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేయటం, కీలక వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి లడ్డూలో నెయ్యి కల్తీ అయిందని చెప్పిన తర్వాత సిట్టు ఏర్పాటు చేస్తే ఒకవేళ ఆ దర్యాప్తు మీద ఈ ప్రభావం ఉండే పరిస్థితి ఉంది కదా, అదేవిధంగా ఏదైతే దేవాలయాలకు సంబంధించి రాజకీయాలను ఆపాదించొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తులు తమ అభిప్రాయాన్ని వెల్లడించడంతో కొంత గందరగోళం అయితే మాత్రం నెలకొందని చెప్పేసి చెప్పాలి ప్రభుత్వంలో. ఈ గందరగోళం నేపథ్యంలోనే సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తరపునటువంటి వాదించినటువంటి ఉన్నారో వారంతా కూడా న్యాయ నిపుణులు ఉన్నారో ఆ న్యాయ నిపుణుల సూచనలు సలహాలు మేరకు ప్రస్తుతం తిరుమల లడ్డు నెయ్యి వివాదంపై దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్ బృందం 3వ తారీఖు వరకు అంటే గురువారం వరకు సిట్ దర్యాప్తు ఆపమని చెప్పేసేసి రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాలు చేయడంతో సిట్టు బృందం తమ దర్యాప్తును ఆపాల్సిన పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి చెప్పాలి. అయితే గురువారం నాడు సుప్రీంకోర్టు ఇదే సిట్టు బృందాన్ని కొనసాగిస్తుందా, లేదు ఈ వ్యవహారం మొత్తం కల్తీ నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి వివాదాన్ని సిబిఐకి ఏమన్నా ఇచ్చి విచారణ చేయమంటుందా, ఒకవేళ కనుక సిబిఐకి ఇచ్చి విచారణ చేయమంటే అప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయి, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి అనే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిపుణులతో పూర్తి స్థాయిలో ఆలోచించిన తర్వాతే సిట్టు దర్యాప్తును ఆపమని చెప్పడంతో సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో సిట్టు బృందం ఏదైతే ఉందో దర్యాప్తు చేస్తున్నారో వాళ్ళు గురువారం నాటి వరకు కూడా తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ పైన మాత్రం దర్యాప్తు ఆపుతున్నట్లయితే మాత్రం మనకున్నటువంటి ఒక స్పష్టత అని చెప్పేసి చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ చంటితో దామోదర్, CDR media.